ప్రజా విశ్వాసంలో తిరుగులేని సంస్థగా ప్రసిద్ధిగాంచిన మార్గదర్శి చిట్ ఫండ్స్ మరో మైలురాయిని అధిగమించింది. మార్గదర్శి నూట పది బ్రాంచులు విజయవంతంగా సాగుతున్న తరుణంలో తాజాగా నూట పదకొండవ బ్రాంచ్ హైదరాబాద్లోని పీర్జాదిగూడలో అందుబాటులోకి వచ్చింది. ఉప్పల్ వరంగల్ జాతీయ రహదారిపై పిల్లర్ నంబర్ ఎనభై వద్ద ఏర్పాటు చేసిన కొత్త బ్రాంచ్ని Margadarsi managing director C H Shailaja Kiran ప్రారంభించారు. కార్యక్రమంలో Eenadu M D C H Kiran, E T V Bharat managing director Bruhathi కూడా పాల్గొన్నారు. మార్గదర్శి చిట్ ఫండ్స్ సంస్థ ఉద్యోగులు, సిబ్బంది, ఏజెంట్లు హాజరయ్యారు. పెద్ద ఎత్తున తరలివచ్చిన చందాదారులు మార్గదర్శి సంస్థతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ శుభాకాంక్షలు తెలిపారు.
Margadarshi is one of the companies which could be immensely trusted. So my parents have saved uh, money for my wedding through Margadarshi. So I have uh, followed the same path. So I'm planning to buy a new house. Uh, so for its down payment, I have started a new chit here after my wedding. Uh, so hoping the same journey continues here.
Margadarsi అనేది ఎన్నో ఏళ్ళ నుంచి నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా. అన్ని చిట్లు కొన్ని ఫ్రాడ్ చేసినట్టుగా, కొన్ని బోర్డు తిప్పేసినట్టుగా అక్కడ ఇక్కడ అనిపించింది. కానీ మార్గదర్శి అనేది నేను చాలా రోజుల నుంచి చూస్తున్నా, ఎక్కడ కానీ ఫ్రాడ్ అనేది జరిగినట్టు ఎక్కడ అనిపించలేదు.
అరవై ఏళ్లుగా అన్ని వర్గాల ప్రజల్లో ఆర్థిక క్రమశిక్షణ నేర్పుతూ ఏటా వృద్ధి సాధిస్తూ నమ్మకానికి మారుపేరుగా నిలిచింది. ఈనాడు సంస్థల అధిపతి రామోజీరావు దూరదృష్టితో ప్రారంభించిన మార్గదర్శి ఎక్కడ ఉంటే అక్కడ ఆనందోత్సాహాలు వెల్లివిరుస్తాయని నిరూపితమైంది. ఇతర సంస్థల్లో పొదుపు చేసి నష్టాలు చవిచూసిన ఎన్నో కుటుంబాలు వంద శాతం పారదర్శకతతో నడుస్తున్న మార్గదర్శిలో మదుపు చేసి ఆర్థిక లబ్ధిని పొందాయి. ఆయా కుటుంబాల్లోని రెండో తరం సైతం మార్గదర్శిలో కొత్త సభ్యులుగా మారుతుండడం విశేషం.
ఇంతకుముందు లక్డీ కపూలు హిమాయత్ నగర్ బ్రాంచ్లో ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఉప్పల్లో బ్రాంచ్లో నన్ను కాంటాక్ట్ చేశారు రీసెంట్గా. సో that నేను కూడా జాయిన్ అయ్యాను మళ్ళీ. అట్ the same time నాతోటి పాటు మా పిల్లలు కూడా ఎంకరేజ్ చేశారు. ఈవెన్ మా అమ్మాయి వాళ్ళు కూడా ఒక పెద్ద చిట్టి నాడు ఇందులో వేస్తున్నారు.
ఇప్పుడు ఏంటంటే కొంచెం నేను మార్గదర్శి చెప్తే ఇక్కడ ఇక వేయను, నమ్మకం అనేది మార్గదర్శి. ఎందుకంటే స్ట్రిక్ట్గా వసూలు చేస్తారు కాబట్టి స్ట్రిక్ట్గా ఇస్తారు. అందు గురించే నేను ఇక మిగతా ఎక్కడ వేయను. స్టార్టింగ్లో సుమన్లు వేసేవాడిని కానీ ఇప్పుడు లేదు. అంటే నైంటీ ఫైవ్లో లాస్ట్ థర్టీ ఇయర్స్ రెగ్యులర్ చిట్టు హోల్డర్ నేను మార్గదర్శి.
మార్గదర్శి చిట్ ఫండ్స్ నాలుగు రాష్ట్రాల్లో సేవలందిస్తూ ఏటా వృద్ధి సాధిస్తోంది. ఎంతో నిబద్ధతతో నడుస్తూ సంక్షోభ సమయంలోనూ నిరంతరాయంగా సేవలు అందించామని ఆ సంస్థ ఎండి శైలజా కిరణ్ తెలిపారు.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక అండ్ తమిళనాడు రాష్ట్రాల్లో సో లక్షల మందికి సర్వీస్ చేయగలగటం ఆ, మా పూర్వజన్మ సుకృతంగానే భావిస్తాను నేను. ఇంతమందికి వాళ్ళ ఇంట్లో మార్గదర్శి, it is like a household name. Margadarsi has stood for integrity and trustworthiness and um, It's like you know Margadarsi తోడుంటే ఆనందం మీ వెంటే. ఇది తప్పకుండా జరుగుతుందండి.
ప్రజల సౌకర్యార్థం త్వరలో కర్ణాటకలో రెండు, తెలంగాణలో ఇంకో శాఖ ఏర్పాటు చేసేందుకు మార్గదర్శి సన్నాహాలు చేస్తోంది.